మన హోమ్లీ ఫుడ్స్ నుంచి వేరుశెనగ నూనె తీసుకునే వాళ్ళల్లో చాలా మంది రిపీటెడ్ గా తిరిగి ఆర్డర్స్ చేసే వాళ్ళే. బయట మార్కెట్ రేట్ తో కంపేర్ చేస్తే 10 రూపాయలు ఎక్కువ ఉన్నా సరే మన దగ్గర ఇచ్చే స్వచ్ఛమైన క్వాలిటీ నూనెను తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. నేను సరిగ్గా 8 నెలల ముందు ఈ ఆయిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను మామ. మళ్ళీ తిరిగి వేరుశెనగ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈసారి మాత్రం రైతుల దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో వేరుశెనగలను తీసుకొని మీకు ఆయిల్ రేట్ కూడా తగ్గిస్తాను మామ. ఈ రోజు మన హోమ్లీ ఫుడ్స్ కి పెద్ద బల్క్ Order అయితే వచ్చింది. దాదాపు 30 లీటర్ల వేరుశెనగ నూనె, 10 లీటర్ల కొబ్బరి నూనె, 20 హాఫ్ కేజీ బాటిల్స్ హనీ, అలానే 10 కేజీ బాటిల్స్ హనీ తీసుకున్నారు. నా హోమ్లీ ఫుడ్స్ ని నమ్మి ఇంత పెద్ద Order ఇచ్చినందుకు నాకు చాలా అంటే చాలా thanks అన్న. రీసెంట్ డేస్ లో నాకు చాలా మంది కాల్ చేసి మీ దగ్గర హనీ అండ్ ఆయిల్ తీసుకుని మేము కూడా రీసేల్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా మీ అందరికీ రీసేల్ చేసుకోవడానికి హోల్సేల్ ప్రైస్ కి అందిస్తాను. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా మన హోమ్లీ ఫుడ్స్ అందించే స్వచ్ఛమైన గానుగ నూనెలు, నేచురల్ హనీ, ప్యూర్ గీ కావాలనుకుంటే ఇక్కడున్న నెంబర్ కి ఇప్పుడే కాల్ చేసేయండి. ఇక ఉంటాను, బాయ్.